అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్న శనివారం కదండి, నిన్న తీసిన వీడియో అన్నమాట. ఇంకా పూజ అన్నీ అయిన తర్వాత ఇంకా వంట దగ్గరికి వచ్చేసి వీడియో అనేది స్టార్ట్ చేశానండి. ఖాళీగా ఉన్నప్పుడే వీడియో తీయడం కుదిరిద్దనమాట. హడావిడిలో ఉన్నప్పుడు అస్సలు పట్టించుకోనండి. ఇంక నేనంతా పనంతా అయిన తర్వాత ఇంక నీట్గా ఇంకా వంట దగ్గర అయితే చేస్తున్నాను అనమాట. వంట అయితే చేస్తున్నానండి. వంట దగ్గర ఏంటి నా పిచ్చి మాటలు కాకపోతేను. ఇంక నేనైతే ఇవాళ సాంబార్ అయితే పెడుతున్నానండి. దోసకాయ, మునక్కాయ, టమాటా, ఎర్రగడ్డ వేసేసి పెడుతున్నాను అనమాట. కూరగాయలన్నీ వేసేసి ఒక దబర నిండుగా పెట్టామనుకోండి, ఆ ముక్కలు వేస్ట్ అయిపోతాయి, సాంబారు వేస్ట్ అయిపోయింది. అదీగాక రేపు సండే కదండి. ఇంకా సండే తినడం మా వాడికి భలే కష్టం అండి సాంబార్ అయితే మటుకు. ఇంకా వారంలో ఏ రోజు ఎన్నిసార్లు పెట్టినా కూడా చక్కగా తింటాడనమాట. అదేంటో ఆదివారం అంటే ఆదివారం ఎవరన్నా నాన్ వెజ్ తింటారు కానీ ఇలాగ సాంబార్ తింటారా అని అడుగుతాడనమాట. ఎంత బ్రతిలాడినా తినడు. అదొక అలవాటు అయిపోయింది వాడికి ఎందుకోను. ఈ మధ్య కాలంలో సాటర్డే కూడా చేయడం మానేస్తున్నానండి. మిగిలిపోతే ఇంక తినట్లేదనమాట. ఇంక ఇవాళ దోసకాయ ఉంది, నాకే ఎందుకో చేయాలి అనిపించింది. పప్పు ఎందుకులే సాంబారే పెడదాము, అది కూడా కొంచెమే చేద్దామని చెప్పి ఇంకా చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఉదయాన్నే శనివారం అయితే మటుకు చాలా పని ఉంటుందండి. అందరికీ తెలిసిన విషయమే కదా. శుక్రవారం రోజు ఇల్లులు అవి తుడుచుకునేదానికి ఉండదు, గ్యాస్ బండ అవన్నీ కడిగేదానికి కూడా ఉండదన్నమాట. ఇంకా శనివారం పొద్దున్నే లేచిన దగ్గర నుంచి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా గుమ్మం దగ్గర వాకిలి దగ్గర ముగ్గు పెట్టేసి వచ్చి ఇంకా గ్యాస్ బండ తుడుచుకొని అవన్నీ తుడిచి ముగ్గు పెట్టేసి ఇంక అరాకొర గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా నైటు అవి రెండు కడిగేసేసి ఇంకా పని అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. ఇల్లు తుడవడం ఇంకా మిగతా అన్నీ కూడాను. దీంతోపాటు మా వాడికి స్కూల్ ఉంటుంది కదా, ఇంకా వాడిని లేపడమేనండి. ఇంకా లేపి అటు పోతానన్నమాట. ఇంకా అటు పోతే మళ్ళీ నిద్రపోతూ ఉంటాడు. ఎన్నిసార్లు లేపినా కూడా ఆ నిద్ర మంపు అనేది అస్సలు వదలదండి. అది కూడా 7ంటికి లేపుతానమాట. సర్లే పోనీలే చలికాలం కదా, నైట్ ట్యూషన్కి వెళ్ళి లేటుగా వస్తున్నాడని చెప్పి అయినా కూడా తూగుతూనే ఉంటాడనమాట. వాడు లేపడానికే నాకు ఒక అరగంట పట్టిద్ది. ఇంకా వాడు స్నానం చేసి వాడికి టిఫిన్ పెట్టి ఇంకా వాడిని రెడీ చేసి 8:30 వరకు ఇంకా కంగారు కంగారు పెట్టేస్తాడండి. ఇంకా స్కూల్కి వెళ్ళేదాకా ఇంకా అది మర్చిపోయాను ఇది మర్చిపోయాను అని చెప్పి ఏది పెట్టావు ఏంది అని ఇంకా అరుస్తూనే ఉంటాడనమాట. ఇంకా వాడిని అలా స్కూల్కి పంపించేసి ఇంకా నేను పని అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంక పని స్టార్ట్ చేయడంతో ఇంక అయిపోయే వరకు ఇంకెక్కడ ఆగడం ఉండదండి. ఇంకా టిఫిన్ తినేటప్పుడు మాత్రం ఇంకాసేపు కూర్చొని కాసేపు అలాగా ఫోన్లో ఏమన్నా ఉంటే చూడడము, ఇంకా తర్వాత ఇంక వచ్చేస్తానమాట వంట దగ్గరికి. ఇంకా వంట ఒకసారి స్టార్ట్ చేస్తే ఇంకా ఆపడం ఉండదు. ఇంకా దోసకాయలు అయితే ఒక్కొక్కసారి చేదుంటాయండి, గమనించారా మీరు? ఇంకా గింజలు అయితే చేదుంటాయి అన్నమాట. ఇంకా కూర చూడకుండా అలా చేసేసానంటే ఇంకా చేదైపోయిద్ది. ఒకసారి అనుభవం అయిందనమాట అలాగా.
చూడకుండా వేసేసినాను. వేసేస్తే ఇంకా కూర మొత్తం చేదు వచ్చింది. దేనివల్ల వచ్చింది ఏందని ఆలోచన చేస్తే అప్పుడు అర్థమైందనమాట, దోసకాయ చేదు చూడలేదని. అందుకని ఎప్పుడు దోసకాయ కట్ చేసినా దోసకాయ కానీ బీరకాయ కానీ చూస్తాను. ఇవాళ అయితే పుల్లగా ఉందండి దోసకాయ అయితే మటుకు. ఇంకా చింతపండు అయితే తక్కువ పట్టిద్ది అనమాట. అందుకే దోసకాయ కట్ చేసిన తర్వాత చింతపండు అనేది నానబెట్టినాను. ముందే నానబెట్టినాను అనుకో ఇంకా చింతపండు ఎక్కువైపోయిద్ది. ఇంకా అందుకే ముందు చూసి తర్వాత నానబెట్టాను అనమాట. ఇవి కట్ చేసినాక ఇంక ఈ ఉల్లగడ్డలు తాలింపు చేద్దామని కట్ చేస్తున్నానండి. సాంబార్లోకి ఉల్లగడ్డ తాలింపు చాలా బాగుంటుంది కదా. ఇంకా స్కూలుకు పంపించాలి కాబట్టి ఇంకా చక్కగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇవి కొంచెం పెద్దగా కట్ చేసినానంటే కొంచెం బజ్జి బజ్జిగా కాకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఉల్లగడ్డలు తీసుకొస్తాడండి. అవి ఎలా ఉంటాయో అస్సలు అర్థం కాదనమాట. ఒక్కోసారి చిప్స్ లాగా వస్తాయి, మంచిగా ఉంటుంది. ఒక్కసారేమో అస్సలకే ఇంక బజ్జి బజ్జి అయిపోయిద్ది పచ్చళ్ళలాగా. ఇంకా ఎందుకని చెప్పి కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేస్తున్నాను. ఇంకా అన్నం అయితే పెట్టేసి కుక్కర్లో పప్పు అయితే పెట్టేశాను. పప్పు అయితే ఆల్రెడీ ఉడికిపోయిందనమాట. ఇంక నేను ఈ ఉల్లగడ్డలు కట్ చేసేసి రెండు పొయ్యి మీద పెట్టేశానంటే చిటికలో వంట కూడా అయిపోయిద్దండి. ఇంక ఇలా ఉంటుంది అనమాట సాటర్డే రోజు నా వంట ప్రోగ్రామ్ అయితే మటుకు. ఏదైనా కూడానండి ఇంకా చేయాలి అనేది మైండ్లోకి ఎక్కించుకొని ఇంకా కూరగాయలన్నీ కట్ చేసుకొని చేస్తాను. ఇక్కడ పచ్చడి చూపిస్తున్నాను చూడండి. మొన్న చేశాను కదా కొత్తిమీర పచ్చడి, ఇంకా ఈ గిన్నె నిండిగా చేశాను కదా ఆ రోజు. అస్సలకి ఎంత బాగుందంటే అంత బాగుందండి. అందుకే అయిపిచ్చేసారనమాట. కొంచెం మిగిలింది. పొద్దున పునుగులు వేసానండి, అదే బోండాలు వేసానమాట. ఆ బోండాల్లో కూడా నంచుకొని తినేశారు, ఇంకా చక్కగా ఉందని. ఇంకొంచెం మిగిలితే నేను ఇంక సాంబార్లో పెరుగన్నంలో పెట్టుకొని తినేస్తాను అనమాట. ఇంక ఇలాగైతే అన్నం కూడా ఉంచేసి ఒక పక్క తాలింపు కోసం బాండలు పెట్టేసుకున్నాను. ఈ బాండల గురించి అయితే అస్సలు పట్టించుకోవద్దండి. ఇంట్లో వంట చేసే ఆడవాళ్ళ పరిస్థితి అందరిది ఇదే కదా. బాండలేమో మన వాడి వాడి నల్లంగా ఉంటాయి. చూసే వాళ్ళకేమో అబ్బా ఇంత నల్లగా ఉన్నాయి ఇటు లెట్ట వండుకొని తింటాను రమ్మ అంటారు. వాళ్ళకి ఏం తెలుసండి, వాళ్ళ ఇంట్లో కూడా అలాగే ఉంటాయి. కాకపోతే ఇంకా మనల్ని క్వశ్చన్ చేయాలని క్వశ్చన్ చేస్తూ ఉంటారనమాట. మళ్ళీ వీడియోల కోసం కొత్తగా బాండళ్ళు కొని చేసేంత ఇదేమీ లేదండి. నేను ఎలా ఉంటానో అలాగే తీస్తానన్నమాట వీడియోలు అయితే మటుకు. ఇంకా చక్కగా ఇలాగా నేను ఏ వంట చేస్తే ఆ వంటని మీ అందరితో కూడా షేర్ చేస్తానన్నమాట. ఇంకా ప్రత్యేకంగా వీడియోల కోసం రెడీ అవ్వడం, వీడియోల కోసమే ఇవన్నీ పెట్టుకొని చేయడం అలాంటిది ఏమీ ఉండదు. నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. ఫస్ట్ నుంచి నా వీడియోలు కొంచెం చూడండి, ఫస్ట్ నుంచి ఎలా ఉన్నాను ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను అనమాట. ఇంకా కరివేపాకు సంగతికి వస్తే ఈ డబ్బా నిండుగా ఒలిచిపెట్టుకుంటానండి. అసలుకి అసలు పాడవదనమాట. ఇంకా ఎప్పటికీ కూడా అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నేనైతే ఈ కొన్ని కూరగాయ ముక్కలు దాంట్లో వేద్దామంటే ప్లేట్ ఎడల్పు అయిపోయి అవన్నీ కింద పడిపోతున్నాయి అనమాట. ఇలా ఉంటుందండి, ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంక నాకైతే కంగారేమీ లేదు వంట చేయడానికి, ఎందుకంటే ఇంక మా వారు డ్యూటీలో ఉన్నారు ఆల్రెడీ. ఇంక మా వాడైతే మటుకు ఇంక స్కూల్లో ఉన్నాడు కదా, ఇంకా లేట్గా చేసుకోవచ్చులే నిదానంగాని ప్రశాంతంగా చేసుకుంటా ఉన్నాను వంట అయితేను.
పెద్ద పెద్ద వంటలు రాకపోయినా వచ్చిన ఈ పప్పులు ఇలాంటివి చేసినవే పదే పదే చేసినా కూడా టేస్టీగా మంచిగా ఉంటాయండి. అన్నీ అయిపోతాయి అన్నమాట. ఇంకా మిగిలిపోయి అస్సలు బాగోలేక పడేయడం అలాంటిది ఏమీ జరగదు. ఇంకా నాకు అదే కావాలి కదా, కొత్త ప్రయోగాలు చేసి ఇంక పడేయడం ఎందుకని చెప్పి నేను కొత్త వాటి జోలికి అస్సలు పోనండి. ఇంకా తినేటియే చేసుకుంటా ఉంటానన్నమాట. ఇంక ఇలాగైతే ఇంకా సాంబార్కి కూడా పెట్టేశాను. పప్పు అయితే మెదిపేసి ముందైతే కూరగాయల ముక్కలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి మంచిగా ఆయిల్లో పచ్చి వాసన పోయేంతసేపు మగ్గిస్తానండి. అలా మగ్గిచ్చేస్తే ఇంకా పచ్చివాసన పోయిందంటే ఇది ఉంది కదండి, కందిపప్పు ఉడికిచ్చున్నాం కదా, దానిలో వేసి పెట్టేస్తానమాట. ఉల్లగడ్డ అయితే అడుగంటకుండా కొంచెం పెద్ద మంటే పెట్టుకున్నానండి. ఇంకా చిన్న మంట పెడితే కొంచెం మెత్తగా అయిపోయి అడుగంటిద్దని చెప్పి ఇంకా నేను పప్పు ఉడికిచ్చేసాను కదా, ఇంకా అదైతే మెదిపేసుకొని దాంట్లో ఈ చింతపండు పులుసు కూడా దీంట్లోనే పోసేసి ఇంకా ఈ కూరగాయ ముక్కలు కూడా పోసేసి ఒకేసారి సాంబార్ పొడేసేసి కొత్తిమీర వేసేసి పొయ్యి మీద పెట్టేస్తాను. ఒక పొంగు వచ్చే వరకు అక్కడ నిల్చొని, పొంగిపోయిందంటే ఇంక నాకు సాంబార్ ఇంక వేస్టేనండి. ఇంకా సాంబార్ పొంగిందంటే ఉన్నదంతా కూడా పోయిద్దనమాట. అందుకే అక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండి ఆడే నిల్చొని ఒక పొంగు రానిచ్చి మంట తగ్గించేసి ఒక 10-15 నిమిషాలు వదిలేస్తానమాట. ఇంకా వెంటనే సాంబార్ రెడీ అయిపోయిద్దండి. దానికోసం అస్సలు ఎదురు చూడబడలేదనమాట. ఇంకా ఆపేస్తే సరిపోతుంది. ఇంకా ఈ ఉల్లగడ్డ దగ్గరే తిప్పలు పడాలన్నమాట, అది అడుగంటిద్దా ఏంటా అని చెప్పి. ఇంక ఇలాగైతే సింపుల్గా చేస్తానండి సాంబార్ అయితే మటుకు. ఇంకా అయిపోయిన వెంటనే ఇంకా లంచ్ బాక్స్ అనేది పెట్టుకొని వెళ్ళిపోయి మా వాడికైతే ఇస్తానన్నమాట. చెప్పాను కదండి లేటుగా చేస్తున్నానని. వంట అయితే మటుకు ఇది అయ్యే లోపల నాకైతే మటుకు 12 అయిపోయిందంటే 12 అయిపోయిందండి ఆ టైంకి నిన్నైతే మటుకు. ఇంకా వేడి వేడిగా ఉంది కదా, ఇంకా పెట్టుకొని వెళ్ళిపోయి మా లడ్డుగాడికి ఇచ్చేసి వచ్చాను. ఇంక ఇలాగైతే అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటూ ఈ బాండళ్ళు ఉన్నాయి చూడండి, ఇవి చూడడానికి నల్లగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇవి వాడిన 10 సంవత్సరాల నుంచి వాడుతూ ఉన్నాను. అది మటుకు ఒక 3 ఇయర్స్ అయిందిలేండి, అయినా కూడా దీని ధరవే వచ్చిందనమాట అది కూడాను. అంతేనండి, ఒకసారి పొయ్యి మీద పెట్టి మనం వండినామంటే ఇంకా అది ఏదైనా కూడా పాడవాల్సిందే కదా. ఇంక నేనైతే సాంబార్ పొడి అయితే పట్టించనండి, ఇలాగ ప్యాకెట్ అయితే తీసుకుంటానన్నమాట. ఇంక ఇలాగ వేసేస్తున్నాను. ఇంకా ఆ బాండెళ్ళు అవన్నీ కూడా ఇంక షింక్ దగ్గర పెట్టేసి వాటన్నిటి మీద సర్ఫ్ నీళ్ళు, సబ్బు నీళ్ళు అదేనండి, సబ్బు నీళ్ళు చల్లేసి పెట్టేస్తాను. ఇంకా సాయంత్రం వాటి వరకు కడిగేస్తే సరిపోతుందన్నమాట. ఇంకా ఇలాగైతే కూర అయితే పెట్టేశానండి.
మా లడ్డుగాడైతే నిన్న హ్యాపీగా అయితే లేడండి స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఎందుకక్క అంటారేమోను, నిన్న చెప్తున్నాడు అదే గణతంత్ర దినోత్సవం జనవరి 26th కదా మమ్మీ, జనవరి 26th వచ్చేసి హాలిడే రావాలి, సండే వచ్చేసింది. సండే ఎలాగో హాలిడే కదా, మళ్ళీ నాకు హాలిడే గురించి ఇంకెక్కడ ఉంటుంది మమ్మీ ఆలోచన అని చెప్పి బాధపడుతున్నాడండి పాపం. ఎప్పుడైనా కూడా హాలిడే రావాలని చూస్తాడు, ఇంకా అలా ఏమీ లేదనమాట. ఇంకా సండే వచ్చింది కదా, ఇంకా సండేలో కలిసిపోయింది ఆ హాలిడే కూడాను. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళడం అలా ఏముండదండి. ఇంకా వాళ్ళైతే మటుకు చిన్నపిల్లలు కదని చెప్పి వాళ్ళకి ఏమీ ఉండదన్నమాట. ఇంకా లాస్ట్లో ఇలాగా సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి చక్కగాను. స్మెల్ అయితే సూపర్ ఉందన్నమాట. చెప్పాను కదా ఉల్లగడ్డ కొంచెం పెద్ద ముక్కలు చేశానన్నమాట. మన ఉడికిచ్చి మన తాలింపు పెడతాం కదా, సేమ్ అలాగే వచ్చేస్తుందండి తాలింపు అయితే మటుకు. ఇలా చేశానండి. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి.